పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్న రకుల్ ప్రీత్ సింగ్ రీఎంట్రీ ఎప్పుడు? బాలీవుడ్ మాత్రం గ్రాండ్గా welcome చెబుతోందట. మరి రకుల్కి దక్కిన ఆ ఛాన్స్ ఏంటి? ఇటీవలే రకుల్ ప్రీత్ సింగ్ నిర్మాత జాకీ భగ్నాని ప్రేమించి పెళ్లాడిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆ మధుర గడియల్ని అమ్మడు ఆస్వాదిస్తోంది. జాకీతో కొత్త జీవితాన్ని సంతోషంగా పంచుకుంటుంది. ఇంకొన్ని రోజుల పాటు తిరిగి షూట్లో పాల్గొనే అవకాశం లేదు. కానీ తిరిగొచ్చేసరికి అమ్మడికి బాలీవుడ్ మాత్రం గ్రాండ్గా welcome చెబుతోంది అన్న సంగతి అర్థమవుతోంది. అవును, రకుల్ కోసం ఓ చిత్ర యూనిట్ వెయిటింగ్ అంటోంది. ఆ సీక్వెల్లో రకుల్ ప్రీత్ సింగ్ని తప్ప మరొకరిని తీసుకునే ఛాన్స్ లేదని సర్ప్రైజ్ ఇవ్వటానికి టీం రెడీ అవుతోంది. అజయ్ దేవగన్, టబు, రకుల్ ప్రీత్ సింగ్ జంటగా నటించిన de de pyaar de ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. వయసులో తనకంటే చిన్నదైన ఆయేషా అనే అమ్మాయిని యాభై ఏళ్ల వయసున్న ఆశిష్ అనే వ్యక్తి పెళ్లి చేసుకోవాలనే భిన్నమైన కథాంశంతో తెరకెక్కిన చిత్రమే de de pyaar de. ఈ సినిమా ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అయింది. ఈ నేపథ్యంలో ఈ సినిమాకి ఇదే టీంతో సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు Anshul Sharma. De De Pyaar De two టైటిల్తో ఈ సినిమా పట్టాలెక్కించడానికి దర్శకుడు రెడీ అవుతున్నాడు. ఈ సీక్వెల్లో ఆశీష్, ఆయేషాల మధ్య ప్రేమాయణం మరింత భిన్నంగా ఉంటుందని సమాచారం. రకుల్ ప్రీత్ సింగ్ని ఓ నాయికగా ఖరారు చేశారు. సీక్వెల్లో రకుల్ పాత్ర మరింత ఎంగేజింగ్గా ఉంటుందని యూనిట్ వర్గాలు అంటున్నాయి. అయితే రకుల్ని ఎంపిక చేయటానికి మరో కారణం కూడా ఉందని వినిపిస్తోంది. సినిమాలో పాత్ర పరంగానూ కొత్తగా పెళ్ళైన హీరోయిన్ అయితే పాత్రకు పక్కాగానూ యాప్ట్ అవుతుందని దర్శకుడు భావిస్తున్నారట. భార్యాభర్తలకు మాత్రమే తెలిసిన కొన్ని విషయాలు రకుల్ పాత్రకు అవసరం పడుతున్నాయట. రకుల్ ఎంపికకు ఆమె కొత్తగా పెళ్లి చేసుకోవటం కూడా ఓ కీలక కారణంగానూ అనిపిస్తోంది. మరి ఆ అవకాశం ఏంటి అన్నది దర్శకుడు వెండి తెరపై ఎలా చూపిస్తాడు అన్నది చూడాలి.